హాయ్ సిస్టర్స్, నేను వచ్చేసి అయితే శైలజ embroidery అండి. ఈరోజు వచ్చేసి అయితే నాకైతే చాలా అంటే చాలా ఏదో గిల్టీగా, ఏదో అసలు తెలియని పని చేసే వాళ్ళం ఖాళీగా ఉంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసండి. అలా ఉందండి ఈరోజైతే. ఎందుకు అంటే బ్లౌజులు అయితే చాలా ఉన్నాయండి శారీస్ అయితే, కానీ ఆకుపట్టు పీసులు అనేటివి వాటికి కలిసే మ్యాచింగ్ బ్లౌజులు అయితే లేకపోవడం వల్ల ఈ చిన్న మిషన్ తోటి ఇవాళ బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తున్నా అండి. embroidery మిషన్ అయితే ఆగిపోయింది, అందువల్ల చాలా బాధగా ఉందండి. ఎవరైనా నిజం చెప్పండి, ఈ విషయానికైతే కామెంట్ అయితే చేయండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా పని చేసే పనిని ఈ రోజు లేదు అంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా, ఎలా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. మనం రెగ్యులర్గా ఒక్క సెకండ్ కూడా టైం అనేది వేస్ట్ చేయకుండా ఉంటాము కదా. ఈరోజు నాకైతే అలానే అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంక ఇప్పుడు చేయలేక ఇక్కడ చూడండి చిన్న మిషన్ పెట్టుకున్న బట్టలు అయితే చూడండి చాలా సంచులో సంచులు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే అందరూ వాటికి బ్లౌజ్ పీసెస్ అయితే తేలేదండి. ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా చాలా కూడా బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర కూడా, కానీ అందులో కలవట్లేవండి. చూడండి మన దగ్గర కూడా ఉన్నాయి, నేను చూపిస్తా. ఆకుపట్టు పీసులు కూడా చాలా ఉన్నాయి మన దగ్గర, కానీ అవి కలవట్లేవు. ఇప్పుడు నేనైతే మళ్ళీ సిటీకి వెళ్ళి తీసుకురావాలండి. చెగో బ్లౌజ్ పీసులు ఇవన్నీ ఆకుపట్టు పీసులే అండి, కానీ అవి కలవట్లేవు కాబట్టి ఈరోజైతే మిషన్ కలవట్లేదండి. కాబట్టి నాకైతే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంది. ఇది నిజమా కాదనేసి అయితే మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు. ఎప్పుడు చేసే పని మనం ఒక్క సెకండ్ ఖాళీగా ఉండేసరికి, అంటే మిషన్ ఖాళీగా ఉండేసరికి కొన్ని వేసిన బ్లౌజులు కూడా చాలా ఉన్నాయండి. కానీ ఇప్పుడు మిషన్ ఆగేసరికి ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ అవుతున్నదండి నాకైతే. అవునా కాదనేసి అయితే కామెంట్ అయితే చేయండి సిస్టర్స్, ఓకేనా? బాయ్. మరి ఇవన్నీ వేసినే కుడుతున్నా ఇప్పుడు, ఓకే.